Hi friends, hello, welcome back to our channel. ఏంటి వీడియో అనుకుంటున్నారా? ఏం లేదండి, మా ఇంట్లో అయితే అప్పుడు బతుకమ్మ అప్పుడు అయితే బంతి చెట్లు పెట్టాము, కానీ అవి బతుకమ్మకైతే పూయలేదు. చూడండి ఇప్పుడు ఎంత బాగా పూసాయో. ఈ పువ్వులనైతే మేము బియ్యం బంతి పూలు అంటామండి. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ రెడ్ కలర్ పువ్వులు అయితే తుర్క బంతి అండి. ఇవంటే నాకు చాలా ఇష్టం. ఈ చెట్టు మా ఇంట్లో లేకుండే, కానీ పక్క వాళ్ళ ఇంట్లో ఇంట్లో అడిగి నేనైతే తెచ్చి పెట్టాను. నాకు చాలా ఇష్టం. సో ఇప్పుడు ఎందుకు తెంపుతున్నారో అని అనుకోవచ్చు. ఏం లేదండి, పూలైతే పూసాయి కదా, వాటిని వేస్ట్ చేయలేం కదా. అండ్ నా చిన్న బాబు అయితే అసలు డైలీ అదే పని, వాటిని అయితే మొగ్గలైతే పీకుతాడు ఊకే. అందుకోసమనే అన్ని పూలు తెంపి దర్వాజకైతే కట్టి డెకరేషన్ లాగా పెట్టొచ్చు అని తెంపాము.
ఏ మొగ్గలు తెంపుతుంది, మొగ్గలు తెంపుతుంది నువ్వు మొగ్గలు వచ్చిరు.
చూడండి ఎన్ని పూలు వెళ్ళినాయో, ఒక దర్వాజకు మొత్తం సరిపోయినాయండి.
ఏ
యాక్చువల్గా బతుకమ్మకు అందాలి, కానీ అందలేదు. సో ఇప్పుడు ఇలాగైతే యూజ్ చేస్తున్నాం. చెట్లు అయితే బాగా పెరిగినాయండి, ఇంకా చాలా మొగ్గలు ఉండే, కానీ మా మా చిన్న బాబు అయితే అస్సలు ఉంచలేదు.
రెండు దర్వాజాలకు వస్తాయా?
డైలీ ఒక ఫైవ్ అయినా తెంపుతాడండి. మేము చూడకపో చూడకుంటే చాలు వాడు అంటే అక్కడ చెట్ల దగ్గరికే ఉరికి ఆ మొగ్గలైతే తెంపుతాడు.
ఇది ఇది తెంపరా, అది ఇది కిందంగా వాడిపోతుంది. మరి తెంపు తెంపే కూర్చుదా.
సో వాడు తెంపకుండా మిగిలిన పువ్వులండి ఇవి.
ఇగో కింద
సో ఇంతకుముందుకు ఇక్కడైతే పెద్ద కంది చెట్లు ఉండే అండి, చూపించిన కూడా వీడియోలో.
అటు చెట్లలో నానే
అవైతే పీకేసాం కదా. సో వాటి ప్లేస్ దగ్గర అయితే మేము ఇప్పుడు గోరి గోరాకు చెట్లు పె సారీ గోంగూర చెట్లు అయితే పెట్టినాం. అండ్ ఈ చెట్టు ఇక్కడ ఎందుకు ఇంత ఫ్రెష్గా పూలు లేవంటే, మేమైతే డైలీ కనకాంబరాల చెట్లకైతే మేము వాటర్ వేస్తామండి.
ఎందుకు ఇట్లనే
అండ్ మా పెద్ద బాబు పెడతాడు మెయిన్. వాడు ఊరికే చెట్లకే చెట్లకే కొట్టడం వల్ల బంతి చెట్ల మీద కొడితే ఆ బంతి చెట్టు మొత్తం నేలకు పోయిందండి. సో అందుకనే మట్టి అలా అంటింది. సో చూసారు కదా మా కనకాంబరాల చెట్లు చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా పెద్దగా ఉన్నాయి చెట్లు కూడా, పువ్వులు అయితే చాలా వెళ్తాయి.
పూలు తెంపుతానా?
సో ఇన్ని అయితే వెళ్ళినాయండి బంతి పూలు.
నేను అది అట్నే తీయకుండా ఉంచిన కొరకు.
అండ్ ఇక నేను మా అమ్మ అయితే కుచ్చుదామని మా చిన్న అబ్బాయిని అయితే బయటికి పంపించినాం. బయటికంటే బయటికి కాదు, మా పెద్ద అబ్బాయి అయితే స్కూల్కి వెళ్ళిండు. వాడిని తీసుకురావడానికని మా నాన్న వెళ్తుంటే మా చిన్న అబ్బాయిని కూడా పంపించినాం, ఎందుకంటే వీడియో తీయనివ్వడు, పూలు గుచ్చనివ్వడు. సో ఇలా చిన్న సూదికైతే దారం ఎక్కించి ఇక నేను మా అమ్మ అయితే కలిసి ఆ పూలు అయితే కుడుతున్నాం. కుడుతుంటే ఆ మధ్యలోనే మా పిల్లలు అయితే వస్తారు. చూడండి ఇక ఈ వీడియోలో కూడా ఎంత గోల చేస్తారో వీళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మా ఇంట్లో చెట్లకు పూసిన పూలు బాగున్నాయి కదా. మేమైతే కొనుక్క రాకుండా ఇంట్లోనే చెట్లు అయితే పెట్టుకుంటామండి. నేను లాస్ట్ వీడియోలో కనకాంబరం పూల వీడియోలో కూడా చూపించాను కదా. మా పిల్లలైతే వస్తుర్రు.
మా చిన్నబ్బాయి అయితే బయట నుంచే మొత్తుకుంటుండు తాత అని, ఇక వాడు వస్తాడు. చూడండి అసలు ఎంత చేస్తారో.
మా పిల్లలు అయితే వచ్చారు ఫ్రెండ్స్, అసలు వీడియో తీయనియరు, చూడు ఏం చేస్తారు. మా పెద్ద అబ్బాయి అయితే స్కూల్ పోయిండు, తీసుకురావడానికి అయితే మా నాన్న వెళ్ళిండు, తీసుకొని వచ్చిండు.
డబ్బు వెళ్ళావు ఎదురొస్తుందా?
మళ్ళీ నీ బండి ఎక్కిందిగా.
తాత తీసుకొస్తే మళ్ళీ నీ పని ఎక్కింది ఎందుకు?
నా బండి ఎక్కపోతే ఉంటుందా?
అరే తాత కొనిచ్చినా నువ్వు కొనిచ్చినా?
తాతయ్య గురించి తప్ప
నాన్న కొనిచ్చుకొని వస్తాడు ఎందుకన్నా
అమ్మ కొనిస్తారా?
మందు పోయి గీ గీ పెట్టరా, మందుకు పోయినప్పుడు కొనుక్కున్నాను.
నువ్వు కొనితే బిస్కెట్లు.
మా నాన్న కూడా కొనిస్తాడండి, కానీ బిస్కెట్ ప్యాకెట్సే ఎక్కువ తెస్తాడు మా నాన్న. మా మామయ్య అయితే చిప్స్ లాంటివి అవి కొనిస్తాడు. వాడు స్కూల్ నుంచి వస్తున్నాడని కన్ఫామ్గా వాడికి ఏదో ఒకటి ఉండాలి, అందుకని ఇక కొనుక్కొని అయితే వస్తారు. ఈ వీడియోకి తగ్గట్టు
చూసినా దారం గురించి
నేను నువ్వు వస్తే నేను వెళ్తున్నా.
మా ఇంట్లో అయితే కోళ్ళు ఉన్నాయండి. ఆ కోళ్ళ సప్పుడు కూడా ఒక డిస్టర్బెన్సే.
ఏంటది
మా శివలింగి తాత
అందులో నుంచి దారం అయితే ఊడిందండి. నాకు సైట్ ఉంది, సో వీడియోస్ తీసేటప్పుడు అయితే నేను స్పెట్స్ అయితే
నేను వద్దన్న మేము ఎలాగ కొనివన్నావు మరి?
ఇవాళనే కొనిస్తా, ఇవాళనే కొని అంట.
పెట్టుకోను, అందుకే అంత దగ్గరికి అయితే చూసి మరీ పెడుతున్నాను.
ఎందుకని గుండె ఊడిందిగా, ఉడబెట్టినావా గుండెని?
నీ గుండెలు ఉండవు ఎందుకు పోయినా ఎందుకంటున్నావు?
స్పెట్స్ పెట్టుకొని వీడియో చేయొచ్చు, బట్ కొంతమంది బా బాగాలేదని బ్యాడ్ కామెంట్స్ లా కూడా పెడతారు కదా, సో అందుకే నాకు ఇష్టం లేదండి. వీడియో తీసేటప్పుడు అయితే నేను చాలా వరకు అయితే స్పెట్స్ పెట్టుకోను.
ఇవి నువ్వు కొనిచ్చినావు నాన్న?
మా మా శివలింగి తాత
అయ్యో ఊరికే శివలింగ తాత, మా శివలింగ తాతేనే.
కదా
తాత వండించిండు.
అయ్యో
ఆ గుండి తోట బడికి.
అది ఊడిందిరా. కోడి పిల్లలు ఇస్తాడే. ఏయ్ తేరా బ్యాగ్ తేరా నాన్న.
పడిపోతావు తర్వాత
ఏమో చెప్పిందా?
కూర్చున్నా కొంచెం అటు ఇటు కూరే.
వాళ్ళే మనది కదా, మనది కాదా?
సో దారం అయితే మా అమ్మ కొంచెమే పెట్టింది. అండ్ అసలు ఆలోచించకుండా అయితే సన్న దారం అయితే పెట్టేసి నేను అలాగే కుచ్చాను. కానీ అది దర్వాజాకు కడుతుంటే అయితే తెగిందండి. ఇంత కష్టపడి కుట్టినా కూడా తెగింది. చూడండి ఎంత పెద్ద మాల అయిందో, మంచిగా దర్వాజా దర్వాజాకు సరిపోయేటట్టు అయింది.
గోద ఏడుంది ప్యాకెట్? అర్థం కాదు పెట్టరా.
కానీ ఎడ్జులకి దారం సరిపోదని మళ్ళీ నేనైతే ఎక్స్ట్రాగా దారం అయితే యాడ్ చేస్తున్నా.
మా చిన్నబాబు కూడా ఫోన్ దగ్గరికి వచ్చిండు. ఇక వాడు బయట ఆడుకునే ఓపిక పోయింది. చూడండి ఎంత బాగున్నాయో పువ్వులు అయితే. సో మేమైతే ఈ విధంగా అయితే ఇంట్లో పూయించుకుంటాం చే పువ్వులు.
చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద మాల అయిందో. ఇవి యాక్చువల్గా అయితే బతుకమ్మ అప్పుడు వేసినాం, కానీ అవి ఇప్పుడు పూసినాయి.
ఇలా రాట్లేగా, ఏం రాట్లేగా?
ఇవైతే తుర్కబంతి పూలు అయితే మర్చిపోయినా అండి, ఎల్లోవే గుచ్చిన. వీటినేమో మేము బియ్యం బంతి పూలు అంటాం, బియ్యం బంతి పువ్వులు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. అండ్ ఇవేమో తుర్కబంతి పూలు అనమాట.
బోలేగా
ఇవైతే నాకు చాలా ఇష్టం అండి, స్మెల్ అయితే మస్తు ఉంటుంది స్మెల్, అందుకనే నాకు ఈ పూలు అంటే చాలా ఇష్టం.
లేదా? మరి ఏది అలా?
నానా కూర్చేసి వీడియో తీ మరి.
మా నాన్నని కట్టం కట్టు నేను వీడియో తీస్తుంటే మా నాన్న అయితే కట్టలేదండి. సో మా అమ్మ వీడియో తీస్తుంటే నేనైతే కట్టాను. కానీ కడుతుంటే మాత్రం దారం తెగిపోయిందండి. అసలు అది వెయిట్ ఉన్నాయి కదా, బంతి పూలు అంటే వెయిట్ ఉంటాయి కదా, సో వెయిట్కి అయితే దారం ఆగలేదు. మళ్ళీ నేనైతే దారం యాడ్ చేసి ఇక ముడేసిన.
తర్వాత పడతలే, నువ్వే పడుతున్నావు.
ఆ తోరణ పాకులు అవన్నీ తీసేయచ్చుగా అనుకుంటారు, కానీ అవి తీసేయమండి, మళ్ళీ ఉగాదికి తీసేస్తాం.
నువ్వు పడుతున్నావు మంచిగా.
ఎందుకంటే ఉగాదికి మళ్ళీ కొత్త మామిడి తోరణం కడతాం కదా, అప్పుడైతే తీసేసి కొత్త తోరణం కడతాం, అప్పుడు దాకా అట్లనే ఉంటాయి. లాస్ట్లో అయితే ఇక తోరణం తెగిపోయిందని వీడియో అయితే తీయలేదు, కానీ ఇక ఎట్లనో అట్లా అడ్జస్ట్ చేసి అయితే నేను తోరణం అయితే కట్టేశాను. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Bye bye, have a nice day.